నమస్కారం. ఈరోజు ప్రింట్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, గాజువాకలో ఏదైతే చీరలతో ఎత్తైనటువంటి బొమ్మ, విఘ్నేశ్వరుని బొమ్మ పెట్టడం, వారు దర్శనార్థం, పార్కింగు, అలాగే అన్న సంతర్పణ అని చెప్పేసి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి వచ్చినటువంటి ఆ న్యూస్ సంబంధించి అందరికీ మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఆ విగ్రహానికి, ఆ పెండల్కి పర్మిషన్ ఇచ్చే ముందే వారు ఎటువంటి డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి కండిషనల్గా ఇచ్చారు. కనుక ఎవరైనా సరే అక్కడ డబ్బులు ఏ రూపంలో సరే, అది చూడండి, మీకు టికెట్ రూపం కావచ్చు, లేకపోతే టికెట్ లేదు కనుక అన్న సంతర్పణ కలెక్ట్ చేస్తున్నారని కానీ, లేకపోతే పార్కింగ్ అని కానీ, ఇలా కానీ డబ్బులు కానీ కలెక్ట్ చేస్తే ఖచ్చితంగా అధికార యంత్రాంగం వచ్చి తగు చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మరి మీ ద్వారా అందరికీ తెలియజేసేది, ఎవరైతే ఈ విఘ్నేశ్వరుడు బొమ్మలు పెడుతున్నారో అది కమర్షియల్ యాంగిల్లో చేయొద్దు దయచేసి. ఎవరేం చేసినా సరే అది ఆధ్యాత్మిక చింతనతో దైవం, దేవుడికి సంబంధించినటువంటి విషయాన్ని విధంగా వెళ్ళే విధంగా, అంటే ఆ భావన వెళ్ళేటట్టుగా మరి అది చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా.